Welcome to Ismart Salomi. మీకు పాప పుట్టిందా? లేదంటే 10 ఏళ్లలోపు ఆడపిల్లలు ఉన్నారా? అయితే మీరు ఒక విషయం తెలుసుకోవాలి. మీరు ప్రతి ఏటా 1.5 లక్షల వరకు ఆదా చేసుకోవచ్చు. ఎలా అని అనుకుంటున్నారా? పన్ను మినహాయింపు రూపంలో మీరు ప్రతి సంవత్సరం ఈ బెనిఫిట్ పొందుతూ రావచ్చు. ఉద్యోగులు, వ్యాపారం చేసేవారికి ఆడపిల్లలు ఉంటే ఈ స్కీమ్ చాలా అనువుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం Sukanya Samriddhi యోజన పథకంలో చేరడానికి కొన్ని అర్హతలు నియమించింది. 10 ఏళ్లలోపు వయసున్న ఆడపిల్లలు మాత్రమే ఈ స్కీమ్లో చేరేందుకు అర్హత కలిగి ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల పేరుపై ఈ Sukanya Samriddhi యోజన అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. బ్యాంక్ లేదా దగ్గరలోని పోస్టాఫీస్కు వెళ్ళి Sukanya Samriddhi స్కీమ్లో చేరొచ్చు. ఈ పథకంలో చేరేవారు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ఒక్క ఇంట్లో గరిష్టంగా ఇద్దరు ఆడపిల్లల పేరుపై సుకన్య ఖాతా తెరవచ్చు. పథకంలో చేరిన వారు 15 ఏళ్లు డబ్బు కడుతూనే వెళ్ళాలి. 21 ఏళ్ల తర్వాత స్కీమ్ మెచ్యూరిటీకి వస్తుంది. అప్పుడు మొత్తం డబ్బులు వెనక్కి తీసుకోవచ్చు. లేదంటే అమ్మాయికి 18 ఏళ్లు వచ్చిన తర్వాత కొంత డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. మీరు ప్రతి నెల కొంత మొత్తం చెల్లిస్తూ వెళితే బాగుంటుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా 1.5 లక్షల వరకు ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. అంటే నెలకు 12,500 పెట్టచ్చు. మీ శక్తికి తగినట్లుగా నెలకు 1000 రూపాయల నుంచి కూడా పొదుపు చేసుకోవచ్చు. మీరు ఇన్వెస్ట్ చేసే డబ్బు ప్రతిపాదికన మీకు వచ్చే రాబడి కూడా ఆధారపడి ఉంటుందని గమనించాలి. ప్రస్తుతం ఈ స్కీమ్పై 7.6% వడ్డీ వస్తుంది. ఉదాహరణకు మీరు నెలకు 12,500 కడితే రోజుకు 416 ఆదా చేయాలి. మీకు మెచ్యూరిటీ తర్వాత చేతికి దాదాపు 65 లక్షల వరకు వస్తాయి. అదే నెలకు 5,000 కడితే చేతికి 25 లక్షలు వస్తాయి. పన్ను మినహాయింపు ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీరు సెక్షన్ 80C కింద ప్రతి ఏటా 1.5 లక్షల వరకు పన్ను మినహాయింపు పొందొచ్చు. అటు భద్రత, ఇటు పన్ను ఆదా, రెండు బెనిఫిట్స్ లభిస్తాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.